గారి స్ఫూర్తితోటి పట్టుదలతో కొనసాగిస్తున్నటువంటి సోదరి ఝాన్సీ గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనల్ని తెలియజేస్తూ, వారు ఒక ఆచరణవాది, అభ్యుదయవాది, అన్నిటినీ మించినటువంటి మానవతావాది, ఈ సమాజంలో అందరూ బాగుండాలి అని కోరుకునేటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఆశయం కలిగినటువంటి మానవతావాది. జీవితం రామలింగరాజు గారు విలువలకి కట్టుబడి ఉన్నారు. న్యాయవాద వృత్తిలో ఉన్న, సేవా వృత్తిలో ఉన్న విలువలకి అభ్యుదయానికి కట్టుబడి ఉన్నటువంటి వ్యక్తి. అందుకే రామలింగరాజు గారు అందరి యొక్క మన్ననల్ని చూరగొన్నటువంటి మహోన్నతమైనటువంటి గొప్ప వ్యక్తి రామలింగరాజు గారు. మన్య విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు విగ్రహం ఏర్పాటులో అల్లూరి సీతారామరాజు గారి త్యాగం మనందరికీ తెలుసు, ఆయన జీవితం మనకు తెలుసు. ఈ జిల్లాలో ఇంకా చాలామంది పెద్దల యొక్క కృషి ఉంది. అందులో స్ఫూర్తిదాయకంగా ఉండేలాగా ఆ విగ్రహం స్థాపనలో రామలింగరాజు గారిది ప్రధానమైన పాత్ర. అలాగే ఈ రోజున
ఫౌండేషన్ గురించి విన్నాను తప్పితే ఆ ఫౌండేషన్ చేసే కార్యక్రమాల గురించి ఝాన్సీ గారు చెప్పేవారు. 2 సంవత్సరాల నుంచే ఝాన్సీ గారు కూడా మాకు తెలుసు. మేము మానవత స్వచ్ఛంద సేవా సంస్థ యొక్క ధ్యేయం ఉత్తమ సమాజ నిర్మాణం, శాంతి జీవనమే అని మా రామచంద్రారెడ్డి గారు చెప్పారు. అదే ధ్యేయంతో స్థాపించిన ఈ ఫౌండేషన్ వారికి మంచి మా అభినందనీయులు. వారు ఎంతో సేవ చేస్తున్నారు. ఈ స్టూడెంట్స్ అందరూ కూడా ఈ ఇట్లా స్కాలర్షిప్ను తీసుకుని అది సద్వినియోగపరుచుకుని మీరు మంచి మార్కులు తెచ్చుకుని మంచి ఉద్యోగాన్ని సంపాదించి ఈ ట్రస్ట్ యొక్క పేరుని నిలబెట్టాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీరందరూ కూడా చాలా పైకి అభివృద్ధిలోకి రావాలని, చాలా ఉత్తమ పౌరులుగా ఉండాలని, మానవ సేవ చేసే సద్బుద్ధిని మీరు అలవరుచుకోవాలని మేము అందరినీ కోరుకుంటున్నాను.
ఈ విధంగా చేయటం అనేది చాలా అభినందనీయమైనటువంటి విషయం ఇది. నేను ఝాన్సీ గారిని కూడా అభినందిస్తున్నాను. ఈ విద్యార్థులు స్కాలర్షిప్లు ఇవ్వడం అంటే కేవలము ఆర్థికపరమైన సహాయం చేయడమే కాదు, మీలో ఉన్నటువంటి ఏదైతే మెరిట్ ఏదైతే ఉందో ఆ మెరిట్ని కూడా గుర్తించడమే అవుతుంది ఇది. అంతేకాకుండా మీరు మీ విద్యను పూర్తి చేసుకున్న తర్వాత మీరు వివిధ రంగాల్లో మీకు వెళ్ళి మీరు సెటిల్ అయినప్పుడు భారతదేశానికి భావి పౌరులుగా మీరందరూ కూడా వివిధ రంగాల్లో ఉంటారు. కాబట్టి ముందుగా మీరందరూ కూడా ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరుగుతున్నాం కాబట్టి మనందరం కూడా దేశభక్తిని అలవర్చుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఈ దేశం స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్, చంద్రశేఖర్ ఆజాద్ చరిత్రలోకి వెళ్తే కనుక మనకి రాముల వారిని మించినటువంటి దేశభక్తుడు ఎవరు కూడా కనిపించరు.
తండ్రి 14 సంవత్సరాలు.
ఈ ప్రజల కోసము పేద విద్యార్థుల్ని దత్తత తీసుకుని వారి విద్యాభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. ప్రపంచంలో ప్రతి మానవుడికి కావాల్సింది రెండు ప్రధాన, అనేక అవసరాలు ఉండొచ్చు, కానీ రెండు ప్రధానమైనవి. ఒకటి విద్య, రెండోది వైద్యం. ఈ రెండు కూడా సంపూర్తిగా సామాన్యులకి అందుబాటు చేస్తే ఆ ప్రభుత్వాలన్నీ కూడా క్షేమంగా ఉంటాయి, భవిష్యత్తు తరాలకి ఉపయోగం అది. దాన్ని ఆచరణలో పెడుతున్నటువంటి ట్రస్ట్ సభ్యులు, ముఖ్యంగా ఝాన్సీ లక్ష్మి గారి సిస్టర్ చాలా చక్కగా కృషి చేస్తున్నారు. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కాలేజీలో కాంటెంపరీస్, అందుకని అప్పటి నుంచి బాగా పరిచయము. తను చాలాసార్లు చెప్పింది, ఇట్లాగా కోటి రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ వేశారు, దాన్ని ఇలా ఎవ్రీ ఇయర్ నాన్నగారి పుట్టినరోజున ఇస్తానని. మాకు చిన్నప్పటి నుంచి ఆయన తెలుసు. ఆయన చూస్తే మేము పక్కకి పరిగెట్టుకుని వెళ్ళిపోయేవాళ్ళం అన్నమాట, అంత ఆజానుబాహు ఆయన. అప్పటి నుంచి కూడా చాలా గౌరవం ఉండేది ఆయన మీద. ఇప్పుడు ఇంతమందికి నిజంగానే విద్యాదానం అనేది, నేను కూడా స్కూల్ రన్ చేస్తున్నాను, ఇంతమందికి విద్యాదానం చేయటం అన్నది చాలా గొప్ప విషయం. అసలు మీరందరూ కూడా అప్పుడు చెప్పిన వక్తల్లో ఒకళ్ళు ఇచ్చే గుణం ఉండాలి. ఇప్పుడు మీరు ఎవరైతే స్వీకరిస్తున్నారో, ఇస్తున్నారో, ఇవ్వాలి అన్న గుణం మీరు అలవాటు చేసుకుంటే ఇంకా బోల్డ్ మందికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం. దానికి మీరు ప్రూవ్ చేసి అక్కడ కూడా రామలింగరాజు గారిని గుర్తు చేసుకునేలా ఉండాలి. ఇంత కార్యక్రమాన్ని ఇంత నిర్విఘ్నంగా కొనసాగిస్తున్న ఝాన్సీకి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ ప్రత్యేక.
ఒక స్త్రీమూర్తికి చంకలో చంటి పిల్లవాడు ఉంటే ఎంత ధైర్యమో, మగవాడికి విద్య ఉంటే అంతకంటే ఎక్కువ ధైర్యం అండి. అంటే ఆడవాళ్ళకి కూడా విద్య ఉండాలి, అంటే ధైర్యం గురించే చెప్తున్నాను. ఎక్కడికైనా వెళ్ళిపోవడానికి అవకాశం ఉందండి. ఆ పిల్లవాడు ఉంటే ఎంతమంది పెద్దవాళ్ళు లేకపోయినా ధైర్యంగా ఎంత ప్రయాణం చేస్తుందో ఆ బంగారు తల్లి. అలాగే ఏమీ తెలియనటువంటి వ్యక్తి కూడా చదువుకున్న తర్వాత ఏ దేశం అయినా సరే వెళ్ళిపోయి విషయాలు చేయడానికి అవకాశం ఉంది. డొక్క చింపితే అక్షరం ముక్క లేదు అని, కంఠస్థం చెయ్యండి అని, అంటే తెలియనప్పుడు అన్న మాటలండి. చదివిందంతా కంఠంలో ఉంటుంది అనుకుని కంఠస్థం అన్నారండి. కంఠంలో ఉండదండి, డొక్కలో ఉండవండి అక్షరాలు, శిరస్సులో ఉంటాయి. అయినా మన వాళ్ళు ఏమన్నారు, పొట్టలోంచి అన్ని అక్షరాలు వచ్చేస్తున్నాయి అనుకుని, కంఠంలోంచి అన్ని అక్షరాలు వచ్చేస్తున్నాయి అనుకుని డొక్క చింపితే అక్షరం ముక్క లేదు కంఠస్థం అని అన్నారు. కానీ విద్య ఉంటే డొక్క నిండుతుందండి. నిండటమే కాదు, వందలాది డొక్కలు నింపుతుందండి. అటువంటి విద్యకి ఏవైనా ఇస్తే, ఎవరైనా దానం చేస్తే ఒక రోజు ఒక పూటతోటి అయిపోతుంది. కానీ ఝాన్సీ గారు అలా నిర్వహిస్తూ అందరి సహకారంతో ఈ రోజున వాతావరణం ఎలా ఉన్నా జరిపించేస్తాను మాస్టరు అన్నారు. నేను కూడా అన్నాను, ఎలా ఉన్నా జరిపించేయండి, మీకు అనుకూలంగానే ఉంటుంది వాతావరణం.
కార్యక్రమానికి అతిథులుగా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను, పాదాభివందనం చేస్తున్నాను. అలాగే జాతి నిర్మాణంలో బాధ్యత వహించబోతున్నటువంటి విద్యార్థి విద్యార్థులందరికీ కూడా మంచి భవిష్యత్తు కలగాలని, ఈ పెద్దలందరూ వాళ్ళని ఆస్వాదించాలని కోరికతోటే ఈ కార్యక్రమాన్ని ఇలా జరిపించడం అనేది జరుగుతుంది. ఈ ఫౌండేషన్ని మంతెన రామలింగరాజు కాంతమ్మ ఫౌండేషన్గా ఏర్పాటు చేయడం జరిగింది. 94లో దాన్ని మళ్ళీ కొంచెం మార్చి ఫస్ట్ ట్రస్ట్, తర్వాత ఫౌండేషన్గా మార్చడం జరిగింది. మొదట్లో నాన్నగారు ఏం చేశారంటే కాలేజీలకు వెళ్ళి పిల్లలు, మంచి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క లిస్టులు తీసుకుని ఆయన సైలెంట్గా ఇచ్చేసేవారు. తర్వాత కాలక్రమేణా బయట కొంతకాలం ఎక్కడ బయట రెండు చోట్ల చెరువు దగ్గర సాయిబాబా గుడి దగ్గర అవి కూడా చేయటం జరిగింది. నేను పీజీకి వచ్చిన తర్వాత మాస్టర్, నేను ఎంఎస్డబ్ల్యూ రిటైర్డ్ ఫ్యాకల్టీగా వచ్చిన అదే ఇప్పుడు ప్రస్తుతం రిటైర్ అయ్యాను అనుకోండి. అప్పుడు ఫ్యాకల్టీగా నేను పెర్మనెంట్ అయిన తర్వాత అప్పుడే మీడియా స్టార్ట్ అయింది. ఈ విధంగా అంటే మన ఇంట్లోనే ఇది జరగాలి అని ఒక సంవత్సరం గట్టిగా పట్టుబట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ విధమైనటువంటి ఏర్పాట్లు చేసుకుంటూ వస్తున్నాం. టైం అనేది చాలా విలువైంది. అయినప్పటికీ కూడా పెద్దలందరూ కూడా వాళ్ళ యొక్క టైంను వెచ్చించి ఈరోజు మనస్ఫూర్తిగా ఒకటి చెప్తున్నాను, నాకు నెక్స్ట్ ఇయర్ వరకు ఉంటుంది, డెఫినెట్గా తప్పనిసరిగా చేస్తాను. నేను ప్రొఫెషనల్ సోషల్ వర్కర్ని. ఇలా ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఒక్కొక్కరి గురించి చెప్పాలంటే ఒక్కొక్కరు మామూలు వ్యక్తులు ఏం కాదు, అతిరథ మహారథులు తప్పదు. ఈ మధ్యన 2 డేస్ కొన్ని రోజుల బ్యాక్ రతన్ టాటా గారు ఒక సందేశం ఇచ్చారు హాస్పిటల్లో. అది మీరు వాట్సాప్లో చూసుంటారని అనుకుంటున్నాను. అది చూస్తే చాలా చాలా అసలు జీవితం అంటే ఏంటో, మనిషి అంటే ఏంటో తెలుస్తుంది. చివరి రోజుల్లో ఆయన పదం మీరు వీలైతే ప్రతి వ్యక్తికి కూడా బాధ్యతలు ఉంటాయి. వ్యక్తి, కుటుంబం, సమాజం, ఇది బాధ్యత. ఈ మూడు నిర్వహించాలి. అప్పుడే సమాజం బాగుంటేనే మనం బాగుంటాం. ఆ ఉద్దేశంతో ఆ రోజుని తండ్రి గారిని రిక్వెస్ట్ చేయటం జరిగింది. అప్పుడు కమిటీగా ఉండేది, ఇప్పుడు అందరూ లేరు. ఆడిటర్ గారు సహకారంతో అంటే ఎన్నో మార్పులు వచ్చినాయి. ఇది 4 కోటి రూపాయల 2 లక్షలు ఎంతో, తర్వాత 10 లక్షలు దాన్ని వెచ్చించడం జరిగింది. నేను ఇంకో కోటి రూపాయలు వేద్దామని ఉద్దేశంలో ఉన్నాను. బట్ ఏంటంటే బ్యాంక్ వడ్డీలు బాగా తగ్గిపోయినాయి. అంతకాలం ఇవ్వాలనేది నా పట్టుదల. వీలైతే 1 లక్ష రూపాయలు ఎక్కువ ఇస్తాను కానీ తక్కువ ఇవ్వటం అనేది జరగదు. కాకపోతే సోషల్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా ఎలా ఏ దారిలో వెళ్తున్నాయి, ఎలా ఉన్నాయి అనేది మనందరికీ తెలుసున్న విషయమే. మన వంతు కృషి చేయాలి ప్రతి జీవి, ప్రతి వ్యక్తి. ముఖ్యంగా మన భారతీయులం, భారతదేశం ఇప్పుడు ఏ స్థానంలో ఉందో, మూడో స్థానంలో ఉంది అంటున్నానికి వెళ్ళగలుగుతాం, వెళతాం.
గారు కనుమూరు సత్యనారాయణ గారి మీద మరి బిందు పావన జాన్వవి సాయి దుర్గ అమ్మాయి రెడీగా ఉండాలి. మోహిత వర్మ, సాయి.
డి పని శ్రీజాదేవి, సత్య భవ్యశ్రీ, తర్వాత టి నాగ దివ్యాంజలి, సరే సాయి బాబా నీరసంగా ఉంది. కీర్తన గారి ఇందుకూరి దేవి హర్షిత.